అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 16వ భాగం. రచన గోగినేని మణిగారు. మరి కథలోకి వెళ్దామా? ఏమిటో ఎందుకు ఇలా చేస్తున్నావో నాకేం అర్థం కావట్లా. చెప్పానుగా, డైరెక్షన్ అంతా శ్రీలక్ష్మిది, యాక్షన్ మాత్రమే నాదని. అబ్బా, మళ్ళీ అదే పాట తలపట్టుకున్నాడు. నాకు నవ్వొచ్చింది. అది మహారాణి కిరీటం కాదు, ముళ్ళ కిరీటం అని అప్పుడెప్పుడో ఒకసారి మీరు ఎవరితో అన్నారో గుర్తు తెచ్చుకోండి. ఉలిక్కిపడిన విష్ణు నా వైపు ఆశ్చర్యంగా చూసి నా రెండు భుజాలు పట్టుకుని ఊపేస్తూ, నేను అప్పుడెప్పుడో శ్రీలక్ష్మితో అన్నాను, నీకెవరు చెప్పారు అడిగాను. శ్రీలక్ష్మి నాతో చెప్పిందని ఇప్పుడైనా నమ్ముతారా? నమ్ముతాను. అసలు సంగతి ఏమిటో నువ్వు చెప్పటం లేదని నిట్టూరిస్తూ అన్నాను. అసలు సంగతి ఏమి లేదు, నేనంటుంటే మీరు ఉందంటున్నారు. అదేమిటో కనుక్కొని ఆట కట్టిస్తానని మీ మామయ్య అప్పుడే ఛాలెంజ్ చేశారు. మీరు ఇన్వెస్టిగేషన్ మొదలెట్టండి, ఏం తెలుసుకోగలుగుతారో చూద్దాం. మరి ఏదో పట్టుకుందాం అన్నట్టుగా విష్ణు నా వైపు ఆరాగా చూస్తుంటే నేను చిరునవ్వు దాచుకుంటూ చూపులు మరోవైపుకు తిప్పుకున్నాను. ఇక వదిన, విష్ణు అన్నయ్య శ్రీలక్ష్మి ఎప్పుడైనా మాటల మధ్య మహారాణి కిరీటం అంటూ ఏమైనా నీకు చెప్పిందా అని అడిగారు. ఎందుకలా అడిగారంటావు? నీరజ నన్ను అడిగింది. అయితే విష్ణు నిజంగానే పరిశోధన మొదలుపెట్టారు కాబోలు, మనసులోనే నవ్వుకున్నాను. మొన్న మొన్నటి వరకు అత్తయ్య నన్ను పలకరించనే లేదు. చిన్నత్తయ్య ఎప్పుడైనా అవసరానికి పలకరించడం తప్ప నాతో కూర్చుని కబుర్లు చెప్పటం ఉండదు. నీరజే నాతో కబుర్లు చెప్తూ ఉంటుంది. అందుకే శ్రీలక్ష్మి విష్ణు అన్న మాటల్ని నీరజతో చెప్పి ఉంటే మాటల మధ్య నీరజ నాతో అందేమోనని విష్ణు ఆరా తీశారన్నమాట. మీరంతా తేలిగ్గా తెలుసుకోలేరులే విష్ణువును ఉద్దేశించి మనసులోనే అనుకున్నాను. ఏం చెప్పావు అని నీరజను అడిగాను. సమాధానం నాకు తెలిసిందే అయినా శ్రీలక్ష్మి అలా చెప్పినట్టు నాకేం గుర్తులేదని చెప్పాను. ఇంతకీ నీరజ మాటలకు మధ్యలో అడ్డం వచ్చి ఏదో గుర్తుకొచ్చి అడిగుంటారేమో, నాకు తెలియదు అనేశాను. ఇక ఎవరూ లేని ఒక పెద్ద ఆవిడ్ని మన ఇంట్లో ఉండటానికి తీసుకురావచ్చా అని అత్తయ్యను అనుమతిని అడిగాను. ఏదైనా అత్తయ్యకి ముందుగా చెప్పాలి కదా అని. బంధువులా అని అడిగారు. కాదని అన్నాను. కానీ అంతకుమించి ఏం చెప్పాలో తెలియక అప్పటికి మౌనంగానే ఉండిపోయాను. అత్తయ్య కూడా ఇంకేం అడగకుండా దాందే ఉంది, మనతోనే ఉండొచ్చు, ఎవరూ లేరంటున్నావుగా అన్నారు. అక్కడే ఉన్న రజిత మాత్రం నా వైపు గుర్రుగా చూసింది. రోజు రోజుకి నీ పత్తనం చాలా ఎక్కువైపోతుంది అని ఆ చూపుకి అర్థమై ఉంటుందని నాకు అనిపించింది.
నేను ఇక ఆలస్యం చేయకుండా డ్రైవర్కి అడ్రస్ ఇచ్చి తీసుకురమ్మని చెప్పి పంపించాను. అరుంధతమ్మ గారు వచ్చాకనే విష్ణువుకి చెప్పవచ్చు అనుకున్నాను. కానీ జరిగింది ఇంకొకటి. ఆవిడని ఎవరో తీసుకెళ్లారని డ్రైవర్ తిరిగి వచ్చి చెప్పేసరికి హతాశుణ్ణయ్యాను. ఇక ఎవరు ఎక్కడికి తీసుకెళ్లారనే ప్రశ్నలకు డ్రైవర్ సమాధానం చెప్పలేకపోయాడు. ఆవిడ ఆచూకీ ఎవరూ చెప్పలేదట. ఊళ్ళో ఎక్కడైనా ఉండొచ్చని ఊళ్ళో వాళ్ళు అంటే ఊరంతా తిరిగి చూశాట. గుడి దగ్గర ఆడుకుంటున్న పిల్లల్లో ఒకరు ప్రసాదయ్య గారు కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారని మాత్రం చెప్పారట. కొంచెం ఆలస్యం జరిగింది. ఇదేమిటి ఇలా జరిగిందనుకుంటూ మదనపడ్డాను. ఆ సాయంకాలం విష్ణు అలా ఉన్నావే అని అడిగితే ఒక్కోసారి వెంటనే చేయాల్సిన పనులకు కాలయాపన చేస్తే సరిదిద్దుకోలేని పొరపాట్లు జరుగుతాయని తెలిసి వచ్చి దిగులుగా ఉంది అన్నాను. వెంటనే మీ పరిశోధన ఎంతవరకు వచ్చింది అని అడిగాను. నీ ఎంత కాకపోయినా నీ తెలివితేటల్లో సగమైనా నాకున్నాయని నిరూపించుకోవటానికి ఏదో నా తంటాలు ఏవో పడుతున్నాను అన్నారు నవ్వుతూ. సరే ప్రొసీడ్ అవ్వండి, నాకేం అభ్యంతరం లేదు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను అంటూ నేను నవ్వాను. సుజీ, ఎల్లుండికి నేను ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఈరోజు మా బంధువులు ఒకరిని హాస్పిటల్లో చేర్పించాను. చెప్పడం మర్చిపోయాను. రేపే డిశ్చార్జ్ చేస్తే సరే సరి, లేకపోతే నువ్వు కొంచెం కనిపెట్టి చూడాలి. ఏ విషయమో డాక్టర్ రేపు చెప్తామన్నారు ఆవులిస్తూ అన్నాను. నేను అలాగే అన్నాను. ఇక సాయంకాలం విష్ణు ఫోన్ చేశారు. సుజీ, నిన్న చెప్పాను కదా హాస్పిటల్లో ఒకరిని చేర్పించాను అని, ఈరోజు ఇంటికి తీసుకెళ్ళొచ్చని చెప్పారు. నేను కాసేపట్లో తీసుకొస్తున్నాను. ఎవరో ఒకరు కొంచెం కనిపెట్టి చూస్తూ ఉండాలి కాబట్టి ప్రస్తుతానికి శాంతమ్మ గదిలో బెడ్ వేయించు. ఆమెకు అమ్మ వయసే ఉంటుంది. నువ్వు నీరజ వెళ్ళి ఆమెకు కావలసిన వస్తువులు, చీరలు అవి కొని తేవాల్సి ఉంటుంది, అమ్మకు చెప్పు అంటూ ఫోన్ పెట్టేశారు. అత్తయ్యకి చెప్పగానే ఎవరై ఉంటారు అని ఆలోచించి ఇప్పుడు వెంటనే కొని తేవాల్సిన పని లేదులే, అవసరాన్ని బట్టి తేవచ్చు, ప్రస్తుతానికి నావి కొత్తవి కొన్ని ఉన్నాయి అన్నారు. అక్కడే ఉన్న రజిత చిటపటలాడింది. నిన్న నువ్వు ఎవరినో తీసుకొస్తానన్నావు, ఈవేళ పెదబావ ఎవరినో తీసుకొస్తానని అంటున్నాడు. చివరికి ఈ ఇల్లు అనాథాశ్రమంలా తయారవుతుందేమో. నేనేం మాట్లాడలేదు. ఎవరో ముఖ్యమైన వాళ్లే అయి ఉంటారు, లేకపోతే విష్ణు ఇంటి ఎందుకు తీసుకొస్తానంటాడు, అంత మాత్రానికే మనకొచ్చే ఇబ్బంది ఉంటుంది అత్తయ్య అన్నారు. ఏమీ అనలేనట్టుగా రజిత నా వైపు కొరకొరా చూసింది. 2 రోజుల క్రితం అత్తయ్య నాతో మాటల మధ్యలో నీ దగ్గర శ్రీలక్ష్మి కబుర్లు వింటూ ఉంటే మళ్ళీ శ్రీలక్ష్మి ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టుగా సంతృప్తిగా ఉంది. శ్రీలక్ష్మిలాగా నువ్వు నన్ను అత్తమ్మ అనే పిలవాలి. ఆనందంతో నా కళ్ళు తడి అయ్యాయి. ముత్యాలు, శాంతమ్మ లాంటి వాళ్ళు శ్రీలక్ష్మిని పిలిచినట్టే నన్ను చిన్నమ్మ అని పిలవటం, ఇవన్నీ రజిత మనసును రగిలించే విషయాలే. ఎప్పుడూ అవకాశం దొరుకుతుంది, ఎలా దాడి చేయాలన్నట్టుగా కనిపిస్తోంది తనను చూస్తుంటే. ఆ విషయం 4 రోజుల్లోనే నిరూపణ అయ్యింది కూడా. మేడ మీద గదిలోంచి ఒక సింగిల్ కాట్ను కిందకు తెప్పించి వంటగదిలో అటుపక్కనే నుండే శాంతమ్మ గదిలో అత్తయ్య వేయించారు. నా మనసులో ఒక అనుమానం వచ్చింది. వెంటనే విష్ణుకు ఫోన్ చేసి, అవును మీరు తీసుకొస్తున్న ఆమె పేరు అరుంధతమ్మ కాదు కదా? కాదు కదా ఏమిటి, పేరు అదే, ఇంతకీ నీకెలా తెలుసు? అయితే ఆమెను చెన్నూరు నుంచి తీసుకొచ్చింది మీరేనా అని అడిగాను. అవును అనగానే చాలా రిలీఫ్గా అనిపించింది. ప్రసాదయ్య అంటే విష్ణుప్రసాద్ అన్నమాట. నేను అరుంధతమ్మ గారిని తీసుకురమ్మని డ్రైవర్ని చెన్నూరు పంపించాను. వాడేమో ఎవరో ప్రసాదయ్య గారు తీసుకెళ్లారంట అని కబురు తీసుకొచ్చారు. ప్రసాదయ్య అంటే ఎవరో పెద్ద ఆయన అనుకున్నాను, మీరే అయ్యి ఉండొచ్చని ఆలోచన రాలేదు. పెద్దగా నవ్వాను. మీరు మొన్న ఎవరినో హాస్పిటల్లో చేర్పించానంటే ఎవరో అనుకున్నాను. ఆ రోజే తెలుసుంటే నేను ఈ 2 రోజులు ఇంత బాధపడేదాన్ని కాదుగా. మేము చిన్నప్పుడు అరుంధతి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకునేవాళ్ళం. నేను అటువైపు పని మీద వెళ్ళి చెన్నూరు మీదుగా వచ్చాను. మామయ్య వాళ్ళ ఇంట్లో కూర్చుని తిరిగి వస్తుంటే గుడి దగ్గర అత్తయ్య కనిపించింది. చాలా దయనీయమైన స్థితిలో ఉంది. అందుకే తీసుకొచ్చేశాను. అత్తయ్య ఆరోగ్యం క్రమేపీ మెరుగుపడాల్సింది తప్ప వెంటనే చేసేదేం లేదని మందులు రాసిచ్చి ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్ అనటంతో ఇంటికి తీసుకొస్తున్నాను. ఇంతకీ అత్తయ్యనెందుకు ఇంటికి తీసుకురావాలని అనుకున్నావు, అసలు నీకెలా తెలుసు? మళ్ళీ వెంటనే అడిగారు. శ్రీలక్ష్మి చెప్పింది మన ఇంటికి తీసుకురమ్మని, లేకపోతే ఆవిడ నాకెలా తెలుసు, నేను ఎప్పుడూ చూడలేదు కూడా. నా మాటలకు విష్ణు అబ్బా మళ్ళీ అదే పాట అన్నారు. తల పట్టుకున్నారేమో అని ఊహించి నవ్వుకున్నాను. కారులోంచే మాట్లాడుతున్నారు కదా, 2 నిమిషాల్లో ఇంటికి వచ్చేశారు అత్తయ్య. చిన్న అత్తయ్య 2 నిమిషాలు పరీక్షగా చూసి ఇద్దరు ఒకేసారి అరుంధతమ్మ కదూ అన్నారు. ఇద్దరూ చెరో పక్కన కూర్చుని కుశల ప్రశ్నలు వేశారు. మీ అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అత్తయ్య అడగగానే అప్పటి వరకు పరధ్యానంగా కూర్చున్న ఆమె ముఖంలోకి వెలుగొచ్చింది. వాడికి ఎన్ని పనులో, ఒకటా రెండా, ఇప్పటికింకా ఇంటికి రాలేదు చూడండి. పొలం పనులే కాదు, మా అబ్బాయి నాటకాలు వేస్తాడు, పాటలు పాడతాడు, బొమ్మలు వేస్తాడు. ఈ వేళ వాడికి ఇష్టమని ఉలవచారు చేశాను. ఆ మాటల ధోరణికి ఆమెకు మతిస్థిమితం లేదనే విషయం అందరికీ తెలిసింది. ఆమెకు రెగ్యులర్గా ఏ మందులు వాడాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో విష్ణు నాకు శాంతమ్మకి వివరంగా చెప్పారు. ఆ తర్వాత విష్ణు శ్రీలక్ష్మి గురించి ఏమైనా తెలుసుకోవడానికి వెళ్ళారా అని నాకు అనుమానం వచ్చింది. ఇక చెన్నూరు వెళ్ళారు, ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది సరదాగా అడిగాను. విష్ణు భుజాలెగరేస్తూ కొంత తెలుసుకున్నాను, కొన్నాళ్లలో అంతా తెలుసుకుంటాను, లేకపోతే లేకపోతే ఏం చేస్తారు ఆసక్తిగా అడిగాను. నీ చేతే చెప్పిస్తాను అంటూ నవ్వేశారు. నేను విష్ణు రెండు చేతులు పట్టుకుని అభినందనగా చూస్తూ, మీరు రియల్లీ గ్రేట్, మీరేదో కొంత కనిపెట్టానని అన్నందుకు కాదు, ఎవరూ లేని అరుంధతమ్మ గారి పట్ల ఆదరణ చూపినందుకు అన్నాను. అరుంధతమ్మ గారి ఇంటికి చేరుకోవటంతో పొరపాటు చేశాననే ఆవేదన తొలగిపోయి మనసు తేలికైంది. ఇక విష్ణు వెళ్ళిన 2 రోజులకే ఇంట్లో ఇంకొక ప్రహసనానికి తెరలేచింది. ముత్యాలు రాత్రిపూట గేటుకు కొంచెం దూరంలో ప్రహరీ గోడ కానుకుని ఉన్న పెద్ద మొక్క చుట్టూ ఉన్న సిమెంట్ చప్టా మీద పడుకుంటుంది.
వర్షం వస్తే తప్ప ఎంత చలిలో అయినా తన పక్క అక్కడే. రాత్రి పడుకున్న 5 నిమిషాలకే ఇంటి ముందు వైపు ఉన్న పైన బాల్కనీలో శ్రీలక్ష్మి ఆత్మ ఎగురుతూ కనిపించిందని ముత్యాల అందరికీ చెప్తోంది. నేను వెళ్ళి కూర్చోగానే మళ్ళీ వర్ణించింది. నేను పక్కన నవ్వి, రాత్రి నేనే అక్కడ చల్లగాలికి నిలబడ్డాను, చీర కొంగు ఎగిరితే నువ్వు అలా భ్రమపడ్డావు అన్నాను. ఎందుకలా అబద్ధం చెప్తున్నావు? అలవాటైపోయింది కాబోలు వ్యంగ్యంగా అంది రజిత. అబద్ధమని ఎందుకు అనుకుంటున్నావు? అయితే అక్కడ నువ్వు నిలబడ్డావా అడిగాను నేను. పిచ్చమ్మ పడుకోవడానికి వెళ్ళాక నేను ఏదైనా బుక్ తీసుకుందామని నీ గది తలుపు తట్టాను, నువ్వు తీయలేదు, నిద్రపోయావని ఊరుకున్నాను. అది సరే, నీకు ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా? మా అక్క రాత్రి నాకు కనిపించింది. నువ్వేదో ఊహించి చెప్పినా కానీ కరెక్ట్గానే చెప్పావు సుజన. అచ్చం నువ్వు చెప్పినట్టే తెల్లగా గాలిలో తేలుతూ వచ్చింది. మాట స్పష్టంగా వినిపించింది. నన్ను నెట్టి ఇంట్లోకి చేరిన వాళ్ళకి నేనెందుకు కనిపిస్తాను? తను చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలేనని చెప్పటానికి వచ్చానని నాతో అంది. ఇప్పుడేమంటావు అన్నట్టుగా కనుబొమ్మలెగరేసింది. ఇంతలో కోదండం గారు రంగప్రవేశం చేశారు. ఊరు నుంచి ఉదయం వచ్చారు కాబోలు. లోపల నుంచి వచ్చి ఆయన సోఫాలో కూర్చుంటూ నా వైపు ఓరగా చూశారు. అమ్మాయి, నువ్వేదో కట్టుకథలు చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించావు కానీ ఈసారి శ్రీలక్ష్మిని నేను అడిగిన మాట అడిగి తెలుసుకుని జవాబు చెప్తే అప్పుడు శ్రీలక్ష్మి ఆత్మ నీకు కనిపిస్తుందని నేను నమ్ముతాను. శ్రీలక్ష్మి ఆఖరిసారి మా ఇంటికి వచ్చినప్పుడు ఇనప్పెట్టె తీసి మళ్ళీ వేశాక తాళం చెవులు ఎక్కడ పెట్టిందో మేమెంత వెతికినా ఇప్పటి వరకు కనిపించలేదు. తెలిసినవేవో చెప్పటం కాదు, ఇది కనుక్కొని చెప్పమ్మా. నువ్వే ఆప్తురాలవైనట్టు మళ్ళీ మళ్ళీ కనిపించిందని చెప్తున్నావుగా. అత్తయ్య, చిన్నత్తయ్య, నీరజ అందరూ అయోమయంగా తెల్లమొహాలేసి చూస్తున్నారు. రజిత కోదండం గారి చూపుల్లో నిన్నెలా పట్టుకున్నానో చూసావా అన్న విజయగర్వం, పెదవులపై వ్యంగ్యంగా చిరునవ్వులు. నేను 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. తర్వాత అప్పుడు స్వామీజీ రావటం, ఇప్పుడు ఈ రకమైన దాడి. విష్ణు కృష్ణప్రసాద్ ఇంట్లో లేని ముహూర్తాన్ని ఎంచుకుంటారు కాబోలు. ఒక రకంగా నాకు ఇది మంచిదే. మీ మాటలు వినిపించి పిలిచినట్లే సమాధానం చెప్పటానికే కాబోలు శ్రీలక్ష్మి ఆ మూల కనిపిస్తోందంటూ నా కుడి చేని చాపి అటువైపుకి చూపుడు వేలుని చూపించాను. ఇటే వస్తోంది. అందరూ అదిరిపడ్డారు. భయభ్రాంతులై ఒక్కసారిగా అరిచినట్టుగా అన్నారు, ఎక్కడా? కళ్ళు విప్పార్చి చూస్తూ నా పక్కకొచ్చిన నీరజతో తలుపులు వేయమని చెప్పాను. శ్రీలక్ష్మి ఆత్మ అక్కడి నుంచి కదిలి నా దగ్గరకు వచ్చి ఇదిగో ఇక్కడే నిలబడింది, మీకు కనిపిస్తోందా మెల్లగా అడిగాను. ఎక్కడా, మాకేం కనిపించడం లేదే అంది నీరజ. లేదా, అందుకే మీ ఎవరికీ కనిపించే అవకాశం లేదని చెప్పింది. నిట్టూర్చాను. నా కంఠస్వరం గంభీరంగా మారిపోయింది. రజిత, మీ అక్క ఏం చెప్తుందో విను. అభిమానించే ఆత్మీయులు రావాలి కానీ ఇంద్రభవనం లాంటి ఇల్లు ముఖ్యం కాదు అని మన ఊళ్ళో నీకొకసారి చెప్పాను, గుర్తుందా? ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆలోచించు, నీకే అర్థమవుతుంది. రజిత, ఇవి నా మాటలు కాదు, మీ అక్క చెప్తున్నవి యథాతథంగా నీకు చెప్పాను. రజిత మొహం నిండా చిరు చెమటలు, నిలువెల్లా కంపించిపోతున్నట్టుగా ఉంది.
ఒక్క ఉదుటున కోదండం గారి పక్కన చేరి ఆయన చేయి పట్టుకుని, నాన్న నాకు భయంగా ఉంది, నిజంగా అక్క చెబుతోందా? అక్క నాతో అన్న మాటలు నేనెవరికీ చెప్పలేదు, సుజనకి ఎలా తెలుసు? భయంతో బిగుసుకుపోయి మాట తడబడిపోతోంది. కోదండం గారిలో కొంచెం బెదురు కనిపించింది కానీ నా వైపు నిశ్చలంగా చూస్తూ, ఏమిటమ్మా ఇదంతా, దేనికోసం నీ నాటకం కరుగ్గా అన్నారు. బాబాయ్ గారు, నాదేం లేదు, అంతా శ్రీలక్ష్మిదే, తను చెప్పమన్నదే చెప్తున్నాను. మీరు రుజువుగా అడిగిన తాళాల సంగతి చెప్తానంటోంది. ముందుగా మిమ్మల్ని రెండు తెల్ల కాగితాల మీద సంతకం చేసి ఇమ్మంటోంది. నా మాటలు పూర్తవ్వకముందు ఆయన కస్సుమంటూ లేచారు. ఏమనుకుంటున్నావు నువ్వు? నేను అంత తెలివి తక్కువ వాళ్ళ కనిపిస్తున్నానా? తెల్ల కాగితాల మీద సంతకం చేసి అంత పిచ్చోడినా? అయినా తాళాలకు దీనికి ఏమిటి సంబంధం? కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రబడ్డాయి. చీల్చి చెండాడేంత ఆగ్రహంతో చూశారు. నేనేం భయపడలేదు, చెక్కు చెదరనట్టుగా అలాగే చూస్తూ నిలబడ్డాను. శ్రీలక్ష్మి చెప్పమన్నదే చెప్తున్నాను కానీ నా సొంతం ఏమీ లేదు మరి. బాబాయ్ గారు, శ్రీలక్ష్మి చెప్పమన్నదే నేను చెప్తున్నాను అని నీరజతో కాగితాలు పెన్ను తీసుకురమ్మని చెప్పాను. నాన్న, అక్క చెప్పడం నిజమే అనిపిస్తోంది, సుజన చెప్పినట్టు చేసే నాకు భయంగా ఉంది, రజిత బెదురు చూపులతో కోదండం గారితో అంది. ఆయన కర్కశంగా చూస్తూ గర్జించినట్టే అన్నారు. నేనేమి మీ అందరిలా తెలివి తక్కువ వాణ్ణి కాదు, డక్కా మొక్కీలు తిన్నవాణ్ణి. నా చేత సంతకం చేయించడం ఎవరి వల్ల కాదు. ఆయన వైపు సూటిగా చూశాను. నాన్న, నువ్వు సామాన్యుడివి కాదు, నాకు తెలుసు. నా పేర ఉన్న పొలం ఎలా వచ్చిందో కూడా తెలుసు. అదొక ధర్మకార్యానికి మాత్రమే ఉపయోగపడాలి. అందుకే ఆ పొలం మీద హక్కులు అత్తయ్యకి చెందేటట్టుగా నువ్వు సంతకం చేయాలి. అప్పుడే నా ఆత్మ శాంతించి శ్రీనిలయాన్ని వదిలి వెళ్ళిపోతుంది. నా అశాంతికి నువ్వే కారణం అని చెప్పి ఒక నిమిషం ఆగి, బాబాయ్ గారు, శ్రీలక్ష్మి మాటల్ని నేను అలాగే చెప్పాను. మీకెవరూ వినిపించకపోవడం వలన, మీకెవరికీ వినిపించకపోవడం మూలాన బాధ్యత నా మీద పడింది మెల్లగా అన్నాను. నీరజ తెచ్చి ఇచ్చిన కాగితాలని పెన్నుని తీసుకుని కోదండం గారి పక్కన నిలబడి, రజిత నువ్వు అటెళ్ళు, సంతకం చేయించడానికి మీ అక్క రెండు మాటలు చెప్తుందట అన్నాను. రజిత నా వైపు భయం భయంగా చూస్తూనే గెంతినట్టుగా వెళ్ళి నీరజ చేతిని గట్టిగా పట్టుకుంది. మొత్తానికి బాగా బెదిరిపోయింది. చిన్నత్తయ్య వాళ్ళైతే ఏమీ అర్థం కానట్టుగా అయోమయంగా చూస్తున్నారు. నేను మెల్లగా కోదండం గారికే వినిపించేటట్టుగా నాలుగు మాటలు చెప్పాను. ఆయన మొహం నల్లబడింది. రెప్ప వేయకుండా నా వైపు ఒక నిమిషం తదేకంగా చూశారు. ఏదో చెప్పాలన్నట్టుగా నోరు తెరిచారు కానీ ఏదో అడ్డుపడ్డట్టుగా మాట పెగల్లేదు. షాకులో ఉన్న మనిషిలాగే రెండు కాగితాల మీద సంతకం చేసేశారు. అవి అత్తయ్య చేతికి ఇచ్చేసి 2 క్షణాలు నిలబడిపోయాను. నీరజ ఆ ఇనప్పెట్టె తాళాలు మర్చిపోయి శ్రీలక్ష్మి తన హ్యాండ్ బ్యాగులో వేసుకుని ఇక్కడికి తెచ్చేసింది. వాటిని వెంటనే చూడకపోవటం వలన అప్పుడు ఆ విషయం చెప్పలేదట. ఆ తాళాలని తన టేబుల్ సొరుగులో పేపర్ కిందగా పెట్టానని చెప్తోంది. వెళ్ళి తీసుకొచ్చి బాబాయ్ గారికి అని చెప్పాను. అందరి మొహాల్లోనూ ఏదో భయము, ఉత్కంఠ. నీరజ పరుగులాంటి నడకతో వెళ్ళి తాళాలను చూపించింది. కోదండం గారి పక్కన పెట్టింది. కల నిజమా అన్న భ్రాంతిలోంచి ఇంకెవరూ తేరుకోలేదు. అలా బొమ్మల్లా నిలబడిపోయి ఉన్నారు. కోదండం గారు నిద్రలో ఉన్న మనిషిలా లేచి నిలబడి మెల్లగా తలుపు తీసుకుని బయటకు అడుగులు వేశారు. అందరిలో ఒక్కసారిగా చలనం వచ్చింది.
రజిత నా వైపు ఇంకా బెదురుగా చూస్తుంటే నాకు పాపం అనిపించింది. శ్రీలక్ష్మికి ఎప్పటికీ కనిపించనని చెప్పింది. శాంతిగా వెళ్ళిపోతున్నాను అంది. చిరునవ్వుతో అన్నాను. రజిత అక్కడి నుంచి రివ్వున వెళ్ళిపోయింది. అత్తయ్య, చిన్నత్తయ్య, నీరజ నా చుట్టూ చేరారు. ఆ స్వామీజీ మాయమాటలు చెప్పి అందరినీ ఎంత నమ్మించి భయపెట్టేశాడో. శ్రీలక్ష్మి ఆత్మ సుజనకు కనిపించి చెప్పబట్టి అసలు విషయాలు తెలిసాయి. చిన్నత్తయ్య నిట్టూర్చారు. ఉట్టి కుండను ఉట్టి మీద పెట్టి నేతి కుండను నేల మీద పెట్టినట్టుగా ఉంది అన్నారు. అందరి మొహాలు అప్పుడు తేటపడ్డాయి. నిజంగా అద్భుతంలాగే ఉంది. మామయ్య మాట్లాడకుండా సంతకాలు చేసేశాడు. ఏం చెప్పావు వదినా? నీరజ అడిగింది. సమాధానం చెప్పలేదు. చిరునవ్వుతో చూశాను. అత్తయ్య కూడా అవును సుజన, అన్నయ్యకి నువ్వేం చెప్పావు అని అడిగారు. ఏం చెప్పానో చెప్పటానికి మనస్కరించలేదు. నిదానంగా అన్నీ తెలుస్తాయి అని చాలా మెల్లగా గొడిగినట్టుగా అన్నాను. అవును, అన్నయ్య బయటికి వెళ్ళారు. ఏం చేస్తున్నట్టు? చిన్నత్తయ్య అనగానే నీరజ బయటికి వెళ్ళి చూసింది. ఆయన వచ్చేటప్పుడు చెన్నూరు నుంచి బస్సులోనే వస్తారు కానీ వెళ్ళేటప్పుడు కారులోనే వెళ్తారు. ఆ సమయంలో డ్రైవర్లు ఎవరూ లేరు. ఊళ్ళో ఏదైనా పని చూసుకోవడానికి వెళ్ళారా లేక బస్సులో ఊరికి వెళ్ళిపోదామని బయలుదేరారో అర్థం కాలేదు. కాసేపుండి చెన్నూరుకు ఫోన్ చేస్తే తెలుస్తుందని ఊరుకున్నారు. మధ్యాహ్నానికి ఒక నర్సింగ్ హోమ్ నుంచి ఫోన్ వచ్చింది. పరధ్యానంగా రోడ్డు మీద నడుస్తున్న కోదండం గారికి యాక్సిడెంట్ అయింది. కారు గుద్దేసింది. ఎవరో హాస్పిటల్లో చేర్పించారు. ఎవరో తెలిసిన వాళ్ళు చూసి గుర్తుపట్టి వివరం చెప్పడంతో ఇంటికి ఫోన్ చేశారు. ఒక కాలికి చేయికి దెబ్బలు బాగా తగిలాయి. ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుందన్నారు. అందరం వెళ్ళి చూసి వచ్చినా ఎవరినీ చూడటానికి ఇష్టం లేనట్టుగా అటుపక్కకు తిరిగి పడుకున్నారు. అత్తయ్య వాళ్ళు మాత్రమే వెళ్ళినప్పుడు మాట్లాడారో లేదో తెలియదు. చెన్నూరు నుంచి వచ్చిన వాళ్ళు విష్ణు వాళ్ళ అత్తయ్య, రజిత చెల్లెలు వినుత ఇద్దరు హాస్పిటల్లోనే ఉన్నారు. కృష్ణప్రసాద్ జరిగిన విషయాల గురించి నమ్మాడో లేదో తెలియదు కానీ నన్ను మాత్రం ఏమీ అడగలేదు. ముత్యాలు పడుకోవడానికి వెళ్ళినప్పుడు తమాషాకు భయపెడదామనిపించి బాల్కనీలో చీకట్లో నిలబడి తన తెల్ల చున్నీ పట్టుకుని ఎగరేశానని రజిత చెప్పింది. తను అనుకున్నట్టే మర్నాడు ముత్యాలు అందరికీ శ్రీలక్ష్మి ఆత్మ తనకు కనిపించిందని చెప్తూ ఉంటే అసలు విషయం ఏదో ఉందని అది నాతో చెప్పించాలని రజిత శ్రీలక్ష్మి ఆత్మ తనకు కనిపించిందని చెప్పిందట. ఆత్మలు మనుషులకు కనిపిస్తాయంటే నాకు అస్సలు నమ్మకం లేదు. కానీ అక్క నీకు కనిపించి నేను అన్న మాటలు తాళాలు ఎక్కడున్నాయో చెప్పాక అప్పుడు కొందరికి ఆత్మలు కనిపిస్తాయని నిజం తెలిసి వచ్చి నమ్మకం కలిగింది. అమ్మో, అప్పుడు ఎంత భయమేసిందో. ఇప్పటికీ ఇంట్లో తిరుగుతున్నప్పుడు రాత్రిపూట ఏదో భయం భయంగానే ఉంటోంది అంది రజిత. రజిత బాగా భయపడిన సంగతి తెలుస్తూనే ఉంది. జబ్బుపడి లేచిన మనిషిలాగా నీరసంగా కనిపిస్తోంది. చూపుల్లో కూడా ఏదో బెరుకు. మా నాన్న నీ మాటలు నమ్మి అంత సులభంగా కాగితాల మీద సంతకాలు చేస్తాడనుకోలేదు. ఇంతకు నువ్వేం చెప్పి ఒప్పించావు అని అడిగింది. నేను చెప్పటం ఏమీ లేదు. తన తండ్రితో శ్రీలక్ష్మి ఏం చెప్పాలనుకుందో అదే చెప్పడం జరిగింది. నాకు అసలు గుర్తు కూడా లేదు అన్నాను. శ్రీలక్ష్మికి ఎవరికీ కనిపించనని చెప్పిందిగా పైలోకాలకు వెళ్ళిపోయి ఉంటుంది. ఇక మనం కూడా ఆత్మ ప్రసక్తి వదిలిపెట్టేసి జరిగిందంతా మర్చిపోవటమే మంచిది. అత్తయ్య వాళ్ళందరూ కూడా వినేటట్టుగా రజితతో అన్నాను.
కానీ ఇక కాశీ వచ్చి ఒకసారి వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచాడు. నీరజను తీసుకుని వెళ్ళాను. ఇంటికి పక్కనే కిరాణా షాప్ పెట్టాడు. కిళ్ళి కొట్టులాగా చెక్కలతో కొంచెం పెద్దదిగా ఎత్తు లేకుండా చేయించాడు. బియ్యము, పప్పులు లాంటి సరుకులతో పాటు అరటి గెలలు, కొబ్బరుండలు లాంటి తినుబండారాల సీసాలు ఒక పక్కగా పెట్టాడు. వాళ్ళది తాటాకులిల్లే. ఇంటి ముందున్న వసారాలో కూరగాయల అమ్మకానికి పెట్టారు. కాశీకి వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్లో కాలుకి దెబ్బ తగిలింది కాబట్టి పనులకు వెళ్ళలేడు. కిరాణా కొట్లో కూర్చుంటున్నట్ట. కాశీ భార్య, అతని తల్లి ఇద్దరూ ఇంట్లో పనులు చూసుకుంటూ కూరగాయల అమ్మకం చేస్తున్నారు. కాశీ మార్కెట్కి వెళ్ళి సరుకులు తేవటం లాంటి పనులన్నీ చక్కబెడుతున్నాడు. కాశీ చాలా హుషారుగా దీనికి ఎంత ఖర్చు పెట్టాడో చెప్పాడు. అమ్మకాలు అవి బాగున్నాయన్నాడు. ముందు ముందు ఇంకా పెద్ద చేయాలనుకుంటే బ్యాంకు లోన్ తీసుకోవటం బాగుంటుందని సూచించాను. కొందరిలో ఉత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది. ఏదో చేయాలనే తపన ఉంటుంది. కొంచెం చేయూతనిస్తే చాలు చకచకా మెట్లెక్కి పైకి వెళ్ళిపోతారు. కాశీ అలాంటి వాడే అనిపించింది. కాశీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఎంతో ఆప్యాయంగా మర్యాదలు చేశారు. నాకు చాలా సంతృప్తిగా సంతోషంగా అనిపించింది. ఇక విష్ణు వచ్చారు. విశేషాలన్నీ అత్తయ్య ద్వారా విన్నారనుకుంటాను. ఏమిటిది సుజీ, శ్రీలక్ష్మి ఆత్మ ఏదో నీకు చెప్పటం, మామయ్యతో సంతకాలు చేయించడం నాకేం అర్థం కావట్లేదు. పైగా ఇక శ్రీలక్ష్మి ఆత్మ కనిపించదని కూడా అన్నావట అని అడిగారు. అవును, నాతోనే ఎన్నాళ్ళు ఉంటుంది, అందుకే పని పూర్తి చేసుకుని ప్రశాంతంగా వెళ్ళిపోయింది. నేను ఒక పెద్ద ప్రాజెక్టు తలపెట్టానని చెప్పా కదా, ఆ వివరాలు చెప్పనా? హుషారుగా అడిగాను. నేను అడిగింది చెప్పకుండా ఇంకేదో చెప్తానంటావేమిటి? కొంచెం అలిగినట్టుగా చిరాగ్గా అన్నారు. మొదట విరాళం ఇచ్చింది ఎవరో అడిగారు కదా, శ్రీలక్ష్మి అన్నాను. విష్ణు ఉలిక్కిపడి, వాట్, చనిపోయిన శ్రీలక్ష్మి అదెలా అడిగారు. మీ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలుసుకున్నారో ముందు చెప్పండి. ఆ రోజు చెన్నూరు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు శ్రీలక్ష్మి అక్కడికి వచ్చినప్పుడు సుందరి ఇంటికి, సుందరి అంటే శ్రీలక్ష్మి ఫ్రెండ్లే ఎక్కువగా వెళ్తుంటుందని వినీతి చెప్పింది. సుందరి అత్తగారింటికి వెళ్ళిపోయిందిగా? లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఏదో చెప్పారు, కొంత మాత్రమే తెలిసింది. అసలు సంగతి కనిపెట్టలేకపోయానని ఒప్పుకుంటున్నా కానీ నువ్వే కరుణించకూడదు. విష్ణు అడిగిన తీరుకి నవ్వొచ్చింది. నేను జాగ్రత్తగా దాచిపెట్టిన పెద్ద కవర్ని తీసుకొచ్చి విష్ణు చేతిలో పెట్టాను. ఆ కవరం చూస్తూనే అదిరిపడి, ఇది శ్రీలక్ష్మి రైటింగ్, నాకు రామబ్రహ్మం గారి అడ్రస్కి రాసిన ఉత్తరమా, నీ చేతికి ఎలా వచ్చింది అని అడిగారు. అవన్నీ తర్వాత చెప్తాను, ముందు ఉత్తరం చదివితే చాలా విషయాలు తెలుస్తాయి అన్నాను. విష్ణు చాలా ఆతృతగా కవర్ నుంచి కాగితాలు తీశారు. బెడ్ మీద వెనక్కి ఆనుకుని కూర్చుని విష్ణు చదువుతుంటే పక్కన కూర్చుని నేను మళ్ళీ చదివాను. బావా, నీకు ఉత్తరం రాయాలని కూర్చుంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనే సమస్య ఒకవైపు, తొందరగా రాయాలంటే హడావిడిగా మరోవైపు నన్ను తికమక పెట్టేస్తున్నాయి. అవును మరి, నాకు సమయం చాలా తక్కువగా ఉంది.
నా మనసులోని అలజడిని, ఆందోళనను వెనక్కి నెట్టి స్థిమితంగా రాయటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికీ చెప్పని, చెప్పుకోలేని నా ఆలోచనల్ని, జరిగిన విషయాల్ని ఇప్పుడు నీకైనా చెప్పకపోతే ఇక ఎప్పటికీ ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. అందుకే బావా, ఇప్పుడు నా మనసు విప్పి నీ ముందుంచుతున్నాను. కన్న తల్లిదండ్రులను కూడా తలుచుకోలేనంత గారాబంగా అత్తమ్మ మామయ్యలు నన్ను పెంచారని నీకు తెలిసిన విషయమే. మా ఇంటి మహాలక్ష్మివి, అదృష్టలక్ష్మివి అని ముద్దు చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉండేది. మామయ్య ఏ పని మీద బయటికి వెళ్తున్నా శకునంగా నేను ఎదురు రావాల్సిందే అనటం నాకు చాలా గొప్పగా ఉండేది. నేను ఎదురు వెళ్ళినందువల్ల మామయ్యకు వ్యాపారంలో కలిసి రావటం ఏమిటి, అందులో నేను చేసిన ఘనకార్యం ఏముంది అనే ఆలోచన ఆ వయసులో రాకపోవటం సహజమే అనుకుంటాను. ఈ సందర్భంలో నువ్వు ఒకసారి నాతో అన్నమాట నీకు గుర్తుందా బావా? అదృష్టలక్ష్మి అనే బిరుదు అదేదో మహారాణి కిరీటం లాంటిదని మురిసిపోతున్నావు గాని నిజానికి అది ముళ్ళ కిరీటమే అన్నావు. చిన్నతనం కొద్దీ అప్పుడు అత్తమ్మ మామయ్యలు గారాబం చేస్తున్నారని నా మీద అసూయతో అలా మాట్లాడుతున్నావని నీతో పోట్లాట పెట్టుకున్నాను కూడా. ఇప్పుడు నువ్వు నాకు ఒక విషయం చెప్పావు. నీ ఫ్రెండ్ ఒక అతనికి ముగ్గురు అక్కలున్నారని, అంతమంది ఆడపిల్లలు పుట్టినందుకు ఎప్పుడూ బాధపడేవాళ్ళ నాన్న ఒకసారి ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళొచ్చి దీని మొహం చూసి వెళ్ళినందువల్లే అవుతుందనుకున్న పని కూడా కాలేదని కూతురు మీద చిరాకు పడేసరికి పాపం అమ్మాయి బాధతో అవమానంతో చేయి కోసుకుని ఆత్మహత్యకు పాల్పడిందని నువ్వు చెప్పావు. అప్పుడు నువ్వెందుకు చెప్పావో నాకు సరిగా అర్థం కాల. పైగా తన శకునం మంచిది కాదని తెలిసి ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పని మీద వెళ్తున్నప్పుడు ఎందుకు ఎదురుపడింది అని అమాయకంగా అనుకున్నాను. నీ మాటలకు అర్థం ఇప్పుడు కొన్నాళ్ళుగా నాకు బాగా తెలుస్తోంది. ఈ మధ్యలో మావయ్యకు బిజినెస్ పార్ట్నర్స్తో చిక్కులు ఎక్కువయ్యాయని, వరుసగా అన్నీ ఎదురు దెబ్బలేనని అత్తమ్మ అనుకోవటం విన్నాను. మావయ్య ఆరోగ్యం పాడవటానికి బిజినెస్లోని చిక్కులే కారణమని అనిపించింది. అన్ని విషయాలు తనే చూసుకుంటానని విష్ణు అంటున్నాడుగా, అంతా వాడికి అప్పజెప్పి నిశ్చింతగా ఉండండి, అనవసరమైన ఆలోచనలతో ఆరోగ్యం పాడు చేసుకోకండి అంటూ అత్తమ్మ మావయ్యను మందలించడము విన్నాను. ఇప్పుడు కూడా మామయ్య పని మీద వెళ్తున్నప్పుడు నేను ఎదురు వెళ్తూనే ఉన్నాను. అయినా ఎందుకు కలిసి రావటం లేదు? పరిస్థితులు ఎందుకు ప్రతికూలంగా మారే? పనులు కలిసి రాకపోవటానికి రావటానికి ఎదురు వెళ్లే వాళ్ళ బాధ్యత శకునాల ప్రభావం ఏమీ ఉండదని తెలుస్తున్న నా మనసులో ఏదో సంకోచం. అత్తయ్య మామయ్య మనసులో ఏమనుకుంటారు? నా జాతకానికి దుర్దశ ప్రారంభమైందని అనుకుంటారా? నేను ఎదురు రావటం వల్లనే పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతున్నాయని, పట్టిందల్లా బంగారం అవుతుందని ముద్దు చేసినప్పుడు ఎంత ఆనందంగా ఉండేదో, ఇప్పుడు నా శకునం వల్లనో నా జాతకం మారటం వల్లనే కలిసి రావటం లేదేమో అనుమానంతో మనసుకి అంత కష్టంగా ఉంటుంది. మావయ్య మాట కాదనలేక ఎదురు వెళుతున్నాను. మనసులో ముడుచుకుపోతున్నాను. పెదవులకు చిరునవ్వు మునపటిలాగా సహజంగా రావటం లేదు. ఆ మర్నాడు ముఖ్యమైన పని మీద ఎక్కడికో వెళ్ళాలని మామయ్య అత్తమ్మతో చెప్పటం విన్నాను. నేను ఎదురు వెళ్లకుండా ఉంటే కలిసి వస్తుందేమో అన్న ఆలోచన వచ్చింది. అలవాటు ప్రకారం మామయ్య పిలుస్తారు. అందుకే నేను ఇంట్లో ఉండకూడదనుకుని అమ్మ ఫోన్ చేసి రమ్మందని అత్తయ్యకి చెప్పి చెన్నూరుకి బయలుదేరాను. ఆ రోజు సాయంకాలం అమ్మ వాళ్ళంతా ఏదో ఫంక్షన్ ఉందని ఎవరో బంధువులు ఇంటికి వెళ్ళారు. నేను రానని చెప్పి ఇంట్లోనే ఉండిపోయాను. పెరట్లో గడ్డివాముకి ఏటవాలుగా జారవేసి ఉన్న నిచ్చెన మెట్లు ఐదారెక్కి వెనక్కి ఆనుకుని నారింజ రంగులోకి మారిన ఆకాశాన్ని చూస్తూ ఆలోచనలోకి జారిపోయాను. మామయ్య వెళ్ళిన పని ఏమై ఉంటుంది? వ్యాపారంలో మామయ్యకి మునపట్లాగా దశ తిరగాలి. భగవంతుడా, మామయ్య ఆరోగ్యం బాగుపడాలి. నిచ్చెన గాలిలోకి నిటారుగా లేచేసరికి ఉలిక్కిపడ్డాను. ఒక్క క్షణం ఒళ్ళు జరదరించింది. నిచ్చెన పట్టుకునే మెల్లగా వెనుతిరిగాను. ఎవరో అపరిచిత వ్యక్తి రెండు చేతులతో నిచ్చెన పట్టుకున్నాడు. బాగా తెలిసిన వాళ్ళ చిరునవ్వుతో చూస్తుంటే నాకు అయోమయంగా అనిపించింది. ఒక్క క్షణం విస్మయంగా అతని వైపే చూస్తూ ఉండిపోయాను. నిచ్చెన అతను అలా పట్టుకుని ఉండగానే మెల్లగా దిగి బట్టలు కంటిన గడ్డి పరకల్ని దులుపుకున్నాను. నిచ్చెనను గడ్డి మేట కానించేసి దాని మీద ఒక చెయ్యి వేసి జారగిలబడి అతను నా వైపు అలాగే నవ్వు మొహంతో చూస్తున్నాడు. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.